ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ చూసారంటే మీరు వెంటనే ఈ రెసిపీని ట్రై చేస్తారు. అంత టేస్టీగా అంత బాగుంటుంది. అదే బీట్రూట్ హల్వా. ఈ హల్వాని చాలా తొందరగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలాగే బీట్రూట్ అందరి ఇంట్లో ఉంటూ ఉంటుంది కాబట్టి చాలా ఈజీగా ఒక 5 ఇంగ్రీడియంట్స్తో చేసేసే ఈ హల్వాని ఎలా చేసుకోవాలో చూసేసేయండి. ముందుగా బీట్రూట్స్ని ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. ఇక్కడ ఈ హాఫ్ కేజీ బీట్రూట్స్ని తొక్క తీసేసి ఇలాగా తురిమేసుకోండి. ఈ విధంగా తురుముకున్న బీట్రూట్ని ఇప్పుడు మనము ఒక కడాయి పెట్టుకొని ఆ కడాయి వేడైన తర్వాత కొంచెం నెయ్యిని వేయండి. ఈ హల్వాకి మనకు కావాల్సింది నెయ్యి అండి. సో నెయ్యితోనే బాగా టేస్టీగా అవుతుంది ఈ హల్వా. ఇలాగా ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి ఒక గుప్పడు బాదాం, గుప్పడు పిస్తాని వేసి ఇలాగ దోరగా వేయించేసి వీటిని తీసేసేయండి. ఒక బౌల్లోకి తీసిన తర్వాత చల్లారిన తర్వాత వీటిని మనము పీసెస్గా కట్ చేసుకోవాలి. సో ఇలాగా ఈ బాదాం పిస్తాని తీసిన తర్వాత ఇంకో టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని తురిమిన బీట్రూట్ని వేసేసుకోవాలి. ఈ బీట్రూట్లో నీళ్లు వస్తాయి కాబట్టి ఆ నీళ్ళన్నీ కూడా ఇంకే వరకు మనము దీన్ని బాగా కుక్ చేసుకోవాలి. సో ఈ విధంగా ఈ నెయ్యిలోనే ఫ్రై కానిస్తే బీట్రూట్ అనేది చాలా టేస్టీగా క్రిస్పీగా మనకి ప్రిపేర్ అవుతుంది. ఈ హల్వా మీరు చేసి మీ ఇంట్లో పెట్టారంటే ఎవరైనా బీట్రూట్ తినని వాళ్ళు ఉంటైతే చాలా ఇష్టంగా తింటారు. సో ఇది చాలా హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. నేను ఇప్పుడు ఒక 5 మినిట్స్ మూత పెట్టి కుక్ అయిన తర్వాత ఇంకొంచెం నెయ్యిని వేసుకున్నానండి. ఇక్కడ నేను నెయ్యి వాడింది ఒక హాఫ్ కేజీ బీట్రూట్కి ఒక 100 గ్రామ్స్ నెయ్యిని వాడాను. ఇలాగా మనము మధ్య మధ్యలో మూతని పెడుతూ నీళ్ళన్నీ కూడా ఆవిరయ్యే వరకు మనం కుక్ చేసుకోవాలి ఈ బీట్రూట్ని. ఇప్పుడు ఆవిరైన తర్వాత ఇందులో నేను షుగర్ ఒక 100 గ్రామ్స్ వేస్తున్నానండి. మీకు ఎంత తీపి తినాలనిపిస్తే అంత తీపిగా వేసుకోండి. నేను ఇక్కడ నార్మల్గా షుగర్ని వేసుకున్నాను, అంటే మరీ స్వీట్గా వద్దనుకొని. సో ఇక్కడ 100 గ్రామ్స్ వేసాను కదా, మీరు 150 గ్రామ్స్ వేసుకోవచ్చు. ఇలాగా షుగర్ వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు మూత పెట్టుకొని ఆ షుగర్లో ఈ బీట్రూట్ అనేది కుక్ కానివ్వండి. 5 ఇలాచీలని మీరు దంచి ఈ హల్వాలో వేసేసేయండి. అలాగే నేను ఇక్కడ జాజికాయను వాడుతున్నానండి. ఈ జాజికాయని ఇలాగా క్రష్ చేసి వేయండి. చాలా టేస్ట్గా ఈ హల్వా అవుతుంది. మనం స్వీట్ షాప్లో ఎలాగైతే మనం గాజర్ హల్వా తింటామో అదేవిధంగా బీట్రూట్ హల్వా కూడా అంతకంటే ఇంకా టేస్టీగా ఉంటుందండి. సో ఇప్పుడు నీళ్ళన్నీ ఇంకిపోయే వరకు మనము కుక్ చేసుకున్న తర్వాత ఒక పెద్ద టేబుల్ స్పూన్ మిల్క్ పౌడర్ వేసేసుకొని, అలాగే బాదాంని పిస్తాని మనము కట్ చేసుకున్నాం కదండి పీసెస్గా, ఇలాగా అవి వేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టి ఉంచి ఆ తర్వాత మీరు స్టవ్ ఆఫ్ చేసేసేయండి. చూసారు కదండి, గాజర్ హల్వా కంటే కూడా టేస్ట్గా ఉండే బీట్రూట్ హల్వాని మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం సర్వ్ చేసుకొని టేస్ట్ ఎలాగుందో చూసేస్తాం. ఈ హల్వా చూసారంటే తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా తినాలనిపించి తినేస్తారు. సో అంత టేస్టీగా అంత బాగుంటుంది. ఈ హల్వా మనం చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకు కావాల్సినప్పుడు ఓవెన్లో వేడి చేసుకొని తింటే చాలా బాగుంటుంది. అలాగే చల్లగా తిన్నా బాగానే ఉంటుంది. సో ఇది 1 వీక్ వరకు ఉండే ఈ హల్వా మనకి స్వీట్ ఎప్పుడు తినాలనిపించినా ఆ మూమెంట్లో మనం ఈ హల్వాని తినేసేయచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. అలాగే పక్కకున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసిన వెంటనే నేను పెట్టిన వీడియోస్ మీకు నోటిఫికేషన్ వచ్చి మీరు చూడగలరు. అలాగే ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సబ్స్క్రైబ్స్, మీ లైక్స్ చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇలాగే నన్ను, నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ముందుకు నడిపించండి. నేను ఇంకా మంచి మంచి రెసిపీస్ని చూపిస్తూ ఉంటాను. So thank you for watching my videos.